వైసీపీ పార్టీలో నేర స్వభావం ఉన్న వ్యక్తులకు కొదవే లేదని దానికి విజయవాడ జైలు దగ్గర నిన్న వైసీపీ నాయకులు చేసిన హడావుడే ఒక పెద్ద నిదర్శనం. శనివారం ఏసీబీ కోర్టు లిక్కర్ కేసులో నిందితులుగా వంద రోజులకు పైగా జైల్లో ఉన్న ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, బాలాజీ గోవిందప్పలకు బెయిల్ మంజూరు చేసింది. వాళ్ళ లాయర్లు షూరిటీ సబ్మిట్ చేసినప్పటికీ జైలు టైం అయిపోవడంతో జైలు అధికారులు ఆదివారం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకి విడుదల చేస్తామని చెప్పటం మనకు తెలుసు. సండే ఉదయం ఐదున్నర గంటలకే జైలు వద్దకు వైసీపీ కార్యకర్తలు చేరుకుని హడావుడి చేయటం మొదలుపెట్టారు. వీళ్లకు అంబటి రాంబాబు, దేవినేని అవినాష్, లేళ్ల అప్పిరెడ్లు డైరెక్షన్ ఇవ్వటం స్టార్ట్ చేశారు. జైలు లోపల నుంచి డ్రామా కింగ్ చెవిరెడ్డి జై జగన్ అంటూ అరుపులు కేకలంట. బయట నుంచి వీళ్ళు కూడా కోరస్ అంట. అసలు వీళ్ళకి బుద్ధుందా? తప్పుడు పనులు చేసి జైల్లో ఉన్న వీళ్లకు ఇంకా బుద్ధి వచ్చినట్లేదు. జైలు నుండి ఆకురౌడీ చెవిరెడ్డి అరుస్తూ ఉంటే అధికారులు ఏం చేస్తున్నారు? చెవిరెడ్డి చేస్తున్న తమాషా చూస్తున్నారా? ఇంకొక కామెడీ సీన్ ఏంటంటే బాలాజీ గోవిందప్ప వెంటనే రిలీజ్ చేయాలని తన తలను జైలు గోడకు కొట్టుకున్నాడట. ఇవి జైలు లోపల వీళ్ళ డ్రామాలు. ఇక బయట ఉన్న పోలీసుల గురించి అయితే ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. ఇంకా జగన్ భజన వాళ్ళు మారినట్టు లేరు. అంబటి, దేవినేని బ్యాచ్ వెహికల్స్ వేసుకొచ్చి జైలు గేట్ ముందు పార్కింగ్ చేసి రచ్చరచ్చ చేస్తూ ఉంటే పోలీసులు ఏం చేస్తున్నారు? వైసీపీ కేడర్ బయట నుంచి జైలు తలుపులు కొడుతుంటే ఆపద్దా? ఈ సైకోలకు నాలుగు తగిలించద్దా? ఇప్పటికే వైసీపీ సైకోల్ని డీల్ చేసే విషయంలో పోలీసులు ఎన్నో విమర్శలు ఎదుర్కొంటున్నా ఇంకా మారినట్టయితే లేరు. ఇటువంటి అరాచక శక్తులను వెంటనే కంట్రోల్ చేయకపోతే రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ కంట్రోల్ తప్పటం అయితే గ్యారంటీ. జైలు బయట గొడవ చేసిన వాళ్లను వెంటనే అరెస్ట్ చేసి జైల్లో వేసి కుమ్మేయాలి. కేసులు పెడితే లాభం లేదు, యాక్షనే ఉండాలి. chandrababu, లోకేష్లు ఈ విషయం పైన గట్టిగా ఫోకస్ పెడితే కానీ ఈ వైసీపీ సైకోలు అయితే దారికి రారు.